బుల్లితెర నటి Maheshwari పెళ్లినాటి ప్రమాణాలు అనే సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై తర్వాత శశిరేఖ పరిణయం, vadhinamma, నిండు నూరేళ్ల సాహసం వంటి సీరియల్స్లో నటించారు. ఎన్ని సీరియల్లో నటించినప్పటికీ vadhinammaserial మాత్రం తనకి ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చిపెట్టింది. నిండు నూరేళ్ల సాహసం సీరియల్ నటిస్తుండగా ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసి మధ్యలోనే తప్పుకున్నారు Maheshwari. Maheshwari భర్త పేరు శివనాగ్. వీళ్ళిద్దరికీ మొదటి కూతురుంది, తన పేరు హర్ని. సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసిన తర్వాత మ్యాటర్నిటీ అలానే శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ షేర్ చేసుకుంటూనే ఉన్నారు. Maheshwari తన యూట్యూబ్లో వీడియోస్ని కూడా షేర్ చేసుకుంటూ ట్రెండింగ్లో నిలుస్తున్నారు. కొడుకు పుట్టిన తర్వాత బారసాల ఫంక్షన్ని చాలా సింపుల్గా జరిపించారు. అయితే కొడుకు పుట్టి వన్ మంత్ కంప్లీట్ కావడంతో బ్యూటిఫుల్ ఫోటోషూట్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఫస్ట్ టైం అయితే తన కొడుకు ఫేస్ని రివీల్ చేశారు. Happy one month to our little prince, నా లిటిల్ మెరాకిల్కి వన్ మంత్ కంప్లీట్ అయింది, మీ లవ్ని బ్లెస్సింగ్స్ని తన పైన చూపించండి అంటూ ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అయితే Maheshwari తన కొడుకు పేరుని మాత్రం ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. తన కొడుకు ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ అచ్చం శివనాగ్లాగే ఉన్నారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Maheshwari షేర్ చేసుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ మీరు కూడా చూసేయండి.